హలో ఫ్రెండ్స్, నిన్న the biggest mall వెళ్ళాం. అదే లులు మాల్. ఎక్కడ ఉందంటే రాజాజీ నగర్ బెంగళూరులో ఉంది. ఇంకా అసలు ఇది ఎంత పెద్ద మాల్ అనుకుంటే ఎయిట్ ల్యాక్ స్క్వేర్ ఫీట్లో చేసున్నారు ఈ మాల్ని. ఎంత ఇమాజిన్ చేయనంత పెద్దది. మేము ఇంకైతే లోపలికి అలానే వెళ్తే అక్కడ ఉండే హైపర్ మార్కెట్ అయితే ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్లో చేసున్నారు. నా జీవితంలో నేను వెళ్ళిన పెద్ద ఒక సూపర్ మార్కెట్ ఉంటుందంటే ఇది అది ఇదే ఉంటుంది. ఇంకా అలానే నెక్స్ట్ ప్లే ఏరియాకి వచ్చేసరికి అసలుకి ఇది ప్లే ఏరియానా లేకపోతే అమ్యూస్మెంట్ పార్కా? అబ్బా, ఇంత ఏంట్రా ఇంత పెద్దగా ఉంది. ఇంకైతే లోపల అమ్యూస్మెంట్ పార్క్లో ఏమైనా ఉంటుందంటే అలానే ఉంటుంది. ఇంకా ఈ వేడికి ఇంత ఒక ఫుల్ ఒక ఏసీతో ఇంత ఒక స్లైడ్స్, రైడ్స్ మరి అన్నీ ఉన్నాయి పిల్లలకైతే. పాప అయితే చాలా బాగా ఆడుకొనింది. అంత ఒక అంబియన్స్ కూడా అంత బాగునింది. ఇంకా మనం ఫ్రీగా ఒక వన్ అవర్ వచ్చేసి మనం అలా కూర్చోవచ్చు, ఆడుకునే టైం అంతా. ఇంకా ఇక్కడ ఫుడ్ ఫుడ్ కోర్ట్ అయితే వచ్చేసరికి అసలుకి లేనిది లేదు. నటి స్టైల్లో నుంచి, ఆంధ్ర స్టైల్లో నుంచి, చైనీస్, ఇంకా బర్గర్స్ అన్నీ అన్నీ ఉన్నాయి. మనకే అసలుకి కన్ఫ్యూజ్ అయిపోతుంది ఎన్ ఏ ఫుడ్ తీసుకోవాలంతా. మోస్ట్గా అన్ని మాల్స్లో ఉండేదే, కానీ ఇక్కడైతే ఇంకా ఎక్స్ట్రా చాలా ఇంకా అనిపించింది. ఇంకైతే అలా తిరిగి ఇలా తిరిగి లాస్ట్లో ఫైనల్గా చేసి ఫుడ్ అయితే ఇంకా మేము ఆర్డర్ ఇచ్చి తినేసరికి ఇంకా టైర్డ్ అయిపోయింది. ఇంకైతే కొట్లు అలానే ఒకటొకటి చూసి చూసి ఇంకైతే నడిచి నడిచి అయితే కాలైతే అలిసిపోయింది. నిజంగా చాలా నొప్పి అయితే అనిపించింది. అంత టైర్డ్గా అవుతుంది, కానీ చాలా హ్యాపీగా ఉన్నింది. ఒక వీకెండ్లో వచ్చి ఇలా పిల్లలతో ఫ్యామిలీతో ఇలా మాల్ చూసుకుంటూ అది నాకైతే చాలా బాగా అనిపించింది ఇక్కడ చూసింది. మీరు కనుక బెంగళూరుకు వస్తే తప్పకుండా లూలు మాల్కి వచ్చి విజిట్ చేయండి. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. Bye friends.